హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahira. Welcome my channel my cooking my world. ఈరోజు మనం చూడబోయే రెసిపీ పేరు ఏంటంటే బెండకాయ కుర్మా. వీటికి కావాల్సినవి హాఫ్ కేజీ లేత బెండకాయలండి, పావు కిలో టమాటాలు, రెండు ఉల్లిపాయ గడ్డ వేసుకొని శుభ్రం తీసుకు శుభ్రం చేసుకొని బాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్, మీడియం సైజులో. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి, బాండి వేడయ్యాక టూ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అవుతూ ఉంటుంది ఫ్రెండ్స్, సిమ్లోనే పెట్టాలి ఫ్రెండ్స్. అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, సిమ్లోనే పెట్టాలి ఫ్రెండ్స్, హైలో పెట్టకూడదు, చిటపట్లాడతాయి. అప్పుడు మనం మనకి పైకి పడుతూ ఉంటాయి ఫ్రెండ్స్. అందువల్ల సిమ్లో పెట్టుకోవాలి. అందులో ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయ గడ్డల్ని వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను చూపించిన విధంగా వేసుకోండి. ఎక్కువ క్వాంటిటీ అయితే వేసుకోవచ్చు ఫ్రెండ్. ఎక్కువ క్వాంటిటీ అయితే త్రీ ఆనియన్స్ వరకు వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు అందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. దూరగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు బాగా కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బాగా దూరగా వేగిపోయాయి. అందులో అర టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత బాగా కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు, టమాటా ముక్కల్ని వేయాలి ఫ్రెండ్స్. బాగా కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్, అడుగంటుతాయి. ఇప్పుడు వన్ స్పూన్ కారం వేస్తున్నాను ఫ్రెండ్స్. అంటే నా చేతిలో ఉన్న స్పూన్తో వన్ స్పూన్ కారం అండి అది. ఇప్పుడు బాగా కలుపుతూ ఉండాలండి, అడుగంటిద్దండి. అందువల్ల మనం బాగా కలుపుతూ ఉండాలి సిమ్లోనే పెట్టి. ఆ తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలలో వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ ఈ వాటర్ సరిపోతుందండి. తర్వాత బాగా చిక్కగా పడిగే పడేంత వరకు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. దగ్గరకు వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఆ తర్వాత కొబ్బరి పేస్టు వన్ స్పూన్ వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత కరివేపాకు, కొత్తిమీర మొత్తం వేసుకొని కొద్దిసేపు దగ్గరకు పడేంతగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. గ్రేవీ మొత్తం చిక్కగా అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, సర్వింగ్ బౌల్లోకి ఇంకా తీసుకోవాలి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.